ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. నేను ప్రస్తుతం తమిళ సాహిత్య కథలు అన్న కథల పుస్తకాన్ని చదివి వినిపిస్తున్నాను కదండి. దీనిని రచించిన వారు శ్రీ ము. అరుణాచలం గారు. తమిళ భాషలో రచించిన ఈ గ్రంథాన్ని తెలుగు భాషలోనికి డాక్టర్ చల్లా రాధాకృష్ణ శర్మ గారు అనువాదం చేశారండి. ఇంకా కథనం ప్రారంభిస్తానండి. ఈ కథ పేరు దేవంతి. అనగనగా పూర్వం కావేరీ పూంపట్టణంలో మాలతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె గుణవతి. యుక్త వయస్సు వచ్చిన తరువాత ఆమెకు వివాహం జరిగింది. కానీ చాలా సంవత్సరాలు దొర్లిపోయినా ఆమెకు సంతాన భాగ్యం కలగలేదు. అందువల్ల ఆమె భర్త మరో స్త్రీని వివాహం చేసుకున్నాడు. అప్పుడు ఆమెకు ఒక మగపిల్లవాడు పుట్టాడు. ఆమె ఒకరోజు పిల్లవాణ్ణి ఇంట్లో ఉంచి ఏదో ఒక పని మీద కొంచెంసేపు వెలుపలికి వెళ్ళింది. ఆకలికి దహించుకుపోయి ఆ పిల్లవాడు గుక్కపట్టి ఏడ్చాడు. ఆ ఏడుపును చూసి మాలతి పిల్లవాడికి పాలు పట్టింది. కానీ పొరపోయి ఆ పిల్లవాడు కాస్త మరణించాడు. అది చూసిన మాలతి, అయ్యో నేనిప్పుడు ఏం చెయ్యను, ఆకలికి పాలు పట్టగా పిల్లవాడు మరణించాడు కదా, ఇతరుల పిల్లవాడిని నేను చంపివేశానని నాకు మాట వస్తుంది అని ఒకటే విలపించింది. మృతుడైన పిల్లవాడి దేహాన్ని తన చేతుల్లోకి తీసుకుని ప్రతి గుడికి వెళ్ళింది. కానీ ఏ దైవమూ పిల్లవాడికి ప్రాణం పొయ్యలేదు. చివరికి ఆమె శాస్తా దేవాలయానికి వెళ్ళి ప్రార్థించింది. అది నడిరాత్రి, దగ్గరలో ఒక శ్మశానం. అక్కడికి ఒక దయ్యం పీనుగుని పీక్కు తినాలని వచ్చింది. మాలతి చేతిలోని పిల్లవాణ్ణి చూసింది దయ్యం. అమ్మా, పూర్వజన్మలో తపస్సు చెయ్యని వారికి ఈ జన్మలో ఏ దైవమూ సహాయం చెయ్యడు. నీ చేతనున్న పిల్లవాణ్ణి నాకివ్వు అంటూ ఆ పిల్లవాణ్ణి లాక్కుని తినేసింది. అది చూసిన మాలతి దుఃఖం మరీ ఎక్కువైంది. గోడు గోడున విలపించింది. అప్పుడు ఆ గుడిలోని శాస్తాదైవం ఆమెను చూసి చాలా జాలిపడింది. అమ్మా, దుఃఖించకు, నువ్వు వెళ్ళే దారిలో నీ పిల్లవాడు సజీవుడై ఉంటాడు, సంతోషంగా ఉండు అని చెప్పింది. తర్వాత ఆమె వెళ్ళిన దారిలో ఒక తోటలో శాస్తయే పిల్లవాడుగా మారి అక్కడున్నాడు. పిల్లవాడిని చూడగానే మాలతికి సంతోషం కలిగింది. ఆ పిల్లవాడు తాను తెచ్చిన పిల్లవాడనే భావించింది. అతన్ని తీసుకుని వెళ్ళి తల్లికిచ్చింది. వాళ్ళ ఇంట్లో శాస్త పెరిగి పెద్దవాడయ్యాడు. విద్యాబుద్ధులు నేర్చాడు. తల్లిదండ్రులు మరణించగా వాళ్ళకి చెయ్యవలసిన కర్మలన్నీ చేశాడు. యుక్త వయస్సున దేవంతి అనే కన్యను వివాహం చేసుకుని ఆమెతో సంసారం చేశాడు. 8 ఏళ్లు సంసారం చేశాడు. తాను మళ్ళీ దైవం కావాలన్న ఉద్దేశం కలిగింది శాస్తకు. ఆ విషయం దేవంతికి చెప్పి ఆమెకు తన దివ్య సౌందర్యాన్ని, దివ్య తేజస్సుని ప్రదర్శించాడు.
అది చూసి ఆమె అంతులేని ఆశ్చర్యం చెందింది. లోకులకు తీర్థస్నానం చేసేందుకు వెడుతున్నానని చెప్పి నా గుడికి రా అని ఆమెతో శాస్తా చెప్పాడు. ఆమె ఎలాగో తన మనస్సును నిగ్రహించుకుంది. నా భర్తను నాకు ప్రసాదించు అని ప్రార్థిస్తూ శాస్తా మందిరంలో ఆమె పూజలు నిర్వర్తించసాగింది. ఆ తర్వాత చాలా రోజుల తర్వాత ఆ నగరంలోనే కన్నకి అనే పతివ్రత భర్తకు దూరమై కాలం గడుపుతున్న విషయం దేవంతికి తెలియవచ్చింది. కన్నకి తిరిగి తన భర్తను చేరుకోవాలని ఆమె శాస్తా మందిరంలో ప్రార్థించింది. త్వరలో నువ్వు నీ భర్తను కలుసుకుంటావు అని ఆమె కన్నకి ఇంటికి వెళ్ళి చెప్పింది. దేవంతి మాటలు విని కన్నకి ఆ ముందు రాత్రి తనకు వచ్చిన స్వప్న వృత్తాంతాన్ని ఆమెకు తెలియజేసింది. తన ప్రియునికి మహావిపత్తు సంభవించినట్లు, విపత్తుకి కారణభూతుడైన రాజు అతని నగరము నాశనమైనట్లు తాను కలలో చూసిన విషయాలు చెప్పింది. దేవంతి కన్నకిని ఓదార్చింది. పూర్వజన్మలో నోములు పట్టకపోవడం వల్ల ఈ జన్మలో కన్నకికి విపత్తు సంభవిస్తుందని, తీర్థస్నానం కావించి కామదేవుడి మందిరంలో పూజలు నిర్వర్తించడం అందుకు పరిహారమని దేవంతి కన్నకికి చెప్పింది. కానీ కన్నకి ఆ మాటలను పెడచెవి పెట్టింది. కన్నకి కోవలులు మధురానగరం చేరడం, కోవలుడక్కడ హత్యకు గురి కావడం, చివరికి చెంగుట్టువన్ తన దేశంలో కన్నకికి గుడి కట్టడం జరిగింది. ఆ తర్వాత ఇతర స్త్రీలతో కలిసి దేవంతి కన్నకి గుడికి వచ్చి కన్నకి దివ్యాకృతిని చూసింది. అప్పుడు శాస్త దేవంతి మీద ఆవహించాడు. తత్ఫలితంగా ఆమె ఆ స్త్రీల పూర్వజన్మ వృత్తాంతాలు గ్రహించగలిగింది. చివరికి ఉత్సవానికి వచ్చిన అందరినీ కన్నకి దైవం ఆశీర్వదించి జ్ఞానోపదేశం చేసింది. కోవలుడికి మాధవికి పుట్టిన మణిమేఖల గురించి తెలుసుకుందామా? అప్పట్లో పుహార్ నగరంలో చాలా కాలంగా ఇంద్రోత్సవం జరుగుతూ ఉండేది. ఉత్సవాన్ని కనుక ఆపితే ఇంద్రుని వల్ల హాని కలుగుతుంది. అంతేకాక మరికొన్ని ఇబ్బందులు కూడా కలుగుతాయని ఆ నాళ్లలో తన నగరవాసుల నమ్మకం. ఇంద్రోత్సవం జరపవలసిందిగా కోరుతూ ఏనుగు నెక్కి నగారా మోగించాడు ఒక రాజసేవకుడు. ఇంద్రోత్సవం జరిగింది. అప్పుడు మాధవి, ఆమె కుమార్తె మణిమేఖల ఉత్సవానికి రాలేదు. కోవలన్ హత్యకు గురి కావడం, మధురా నగరాన్ని కాల్చివేసి కన్నకి సతీదేవి కావటం తలుచుకుని మాధవి అరవణ పూజ్యపాదుల్ని సేవించి బౌద్ధ ధర్మాలు అవలంబించడమే ఇందుకు కారణం. ఆమెకు కన్నకి పట్ల అపారమైన భక్తి ఏర్పడింది. అందువల్ల మణిమేఖల కన్నకి కుమార్తె అని చెబుతూ ఉండేది. మణిమేఖలను తపోమార్గంలో ఉంచాలని అభిలషించింది ఆమె. ఉత్సవంలో పాల్గొనమని తల్లి చిత్రావతి వచ్చి చెప్పింది. అప్పుడు ఆమెకు ఈ విషయాధికం తెలిసి ఉత్సవంలో మాధవి పాల్గొనలేదు.
తర్వాత కొత్త పువ్వులు తెమ్మని మాధవి మణిమేఖలను పుష్పోద్యానవనానికి పంపింది. అప్పుడక్కడికి సుతమతి అనే ఆమె వచ్చింది. మణిమేఖలను ఒంటరిగా పుష్పోద్యానానికి పంపడం మంచిది కాదని ఆమె కొన్ని కారణాలు చెప్పింది. పైగా ఇతర ఉద్యానవనాల కంటే ఉపవనమనే వనానికే పంపడం మంచిది. ఆ వనంలో దేవశిల్పి అయిన మయుడు నిర్మించిన పద్మపీఠం ఒక చలువరాతి మండపంలో ఉంది. అది పూజించదగింది. నేను మణిమేఖలకు తోడుగా వెళతాను అని చెప్పి వెంటనే అక్కడికి బయలుదేరింది. ఆ నగరంలో కాలవేగం అనే ఒక ఏనుగు ఉండేది. అది మదమెక్కి జనుల్ని బాధించేది. ఆ ఏనుగు మదాన్ని ఉదయ కుమరన్ అనే యువరాజు అణిచి వీధి వెంబడి వచ్చాడు. అప్పుడతను మణిమేఖల ఉపవనానికి వెళ్ళినట్టు తెలుసుకున్నాడు. అతని మనస్సు చాలా కాలంగా ఆమె మీద లగ్నమై ఉంది. ప్రస్తుతం ఉపవనానికి వెళ్ళి ఆమెను రథంలో ఎక్కించుకుందామని అభిలషించి రథాన్ని ఆ వైపుగా నడిపాడు. తేరు సవ్వడిని వినగానే ఉదయకుమరుని రాకను గ్రహించి మణిమేఖల భయభ్రాంత అయింది. ఆమె చలువరాతి మండపం ప్రవేశించి గడియ వేసుకుంది. సుతమతి హితబోధను కూడా పెడచెవిని పెట్టి మణిమేఖల కోసం చూడసాగాడు ఆ రాకుమారుడు. ఆ మండపద్వారం ఎక్కడుందో తెలియక తికమక చెంది ఉదయకుమరన్ మరొకసారి ప్రయత్నిస్తానీమె కోసం అంటూ అక్కడ నుండి వెళ్ళిపోయాడు. అప్పుడు మణిమేఖల దైవం మంత్రగత్తె వేషంలో ప్రత్యక్షమై చక్రవాళం కోట వృత్తాంతం తెలియజేసేసరికి సుతమతి నిద్రపోయింది. తన మహిమ వల్ల మణిమేఖలను ఆ దైవం ఆకాశమార్గం గుండా తీసుకుని వెళ్ళి మణిపల్లవం అనే ద్వీపంలో ఉంచింది. తర్వాత అంతఃపురంలో ఉన్న ఉదయకుమరన్ ముందు ప్రత్యక్షమై మణిమేఖల ఇక మీద తపోమార్గం అవలంబిస్తుంది, నువ్వు ఆమెను కోరకు అని చెప్పి సుతమతిని లేపి మణిమేఖల ఇక బౌద్ధ ధర్మం అవలంబిస్తుంది, ప్రస్తుతం ఆమె మణిపల్లవంలో ఉంది, నేను మణిమేఖల దైవాన్ని, కోవలుడు తమ కులగురువైన నా పేరే తమ కుమార్తెకు పెట్టాడు అని చెప్పి అదృశ్యమైంది. అనంతరం సుతమతి ఆ వనం విడిచి చక్రవాళం కోటను చేరింది. అక్కడ ఒక స్తంభంలో ఉన్న స్త్రీ, సుతమతి, నేటికి 7వ రోజున మణిమేఖల ఇక్కడికి వస్తుంది, మీ పూర్వజన్మ వృత్తాంతం తెలుసుకుని వస్తుంది అని చెప్పింది. మణిపల్లవంలో కళ్ళు తెరిచిన మణిమేఖల తాను ఉన్నది కొత్త చోటని తెలుసుకుని విచారించింది. అప్పుడు ఆమె ముందు ఒక బౌద్ధపీఠం సాక్షాత్కరించింది.
దాన్ని దర్శించిన వారికి పూర్వజన్మ వృత్తాంతం తెలుస్తుంది. ఆ పీఠాన్ని మణిమేఖల కొలిచింది. తత్ఫలితంగా తాను పూర్వజన్మలో రవివర్మ కూతురినని, తన పేరు లక్ష్మి అని, రాహులుణ్ణి వివాహమాడిందని, అతను దృష్టి విషమనే పాము కాటుకి మరణించాడని, అతనితో చితి ఎక్కినట్లు ఈ వివిధ విషయాలను తెలుసుకుంది. అప్పుడు మణిమేఖల దైవం ప్రత్యక్షమైంది. బౌద్ధపీఠాన్ని కొలిచింది. పూర్వజన్మలో రాహులుడుగా ఉన్నవాడే ఈ జన్మలో ఉదయకుమరన్గా జన్మించాడని ఆ పీఠం ద్వారా గ్రహించింది. నువ్వు వివిధ మతబోధకుల అభిప్రాయాలు తెలుసుకోవాలి. నువ్వు కనుక యువతిగా ఉంటే నీకు మతరహస్యాలు చెప్పరు అని చెప్పి మరొక రూపం ధరించే శక్తిని, ఆకాశమార్గాన పయనించే శక్తిని, ఆకలి లేకుండా మనగలిగేందుకు మంత్రాలు ఉపదేశించి మణిమేఖల దైవం వెళ్ళిపోయింది. ఆ తర్వాత మణిమేఖల బౌద్ధపీఠాన్ని సంరక్షించే ద్వీపతిలకను దర్శించింది. ఆమె మణిమేఖలను గోముఖీ నదికి తీసుకుని వెళ్ళింది. ఆనాడు వైశాఖ శుద్ధ పూర్ణిమ. నదిలోంచి అమృత సురభి అనే అక్షయ పాత్ర బహిర్గతమైంది. అది మణిమేఖల చేతిని ఆశ్రయించింది. ద్వీపతిలక అప్పుడు ఈ పాత్ర ఆపుత్రుని వద్ద నుంచి ఇక్కడికి వచ్చింది. దీన్ని ఆధారంగా చేసుకుని ఈ లోకపు క్షుద్బాధను తీర్చే ధర్మం నువ్వు నిర్వర్తించాలి అని మణిమేఖలకు సూచించింది. ఆ తర్వాత మణిమేఖల ఆకాశమార్గం గుండా పయనించి స్వస్థలాన్ని చేరుకుంది. సుతమతిని, మాధవిని దర్శించి వాళ్ళకి తన పూర్వజన్మ వృత్తాంతాల్ని, అమృత సురభి మహిమను తెలియజేసింది. వాళ్ళని వెంటబెట్టుకుని వెళ్ళి అరవణ పూజ్యపాదుల్ని దర్శించింది. ఆయన మణిమేఖలను గురించి అంతా తెలిసినవాడు. అందువల్ల ఆమెకు జ్ఞానోపదేశం చేసి అపత్రుని కథను వివరించాడు. ఆ సమయంలో నగరంలో తీవ్ర క్షామం విలయతాండవం చేస్తున్నందువల్ల అమృతసురభి సహాయంతో జనుల ఆకలి బాధను తీర్చమని ఆమెను అతను కోరాడు. ఆమె ఒక భిక్షుకి వేషం దాల్చి నగర వీధిలోనికి వెళ్ళింది. అక్కడ కాయచండిక అనే ఆమె అదిరై శీల సంపన్నతను తెలియజేసి ఆమె వద్ద మొదటి భిక్షను గ్రహించడం శ్రేయస్కరమని చెప్పి అదిరై ఇంటికి తీసుకుని వెళ్ళింది. మణిమేఖల అదిరై వద్ద ప్రథమ భిక్షను గ్రహించింది. ఆ తరువాత ఆ పాత్రలోంచి తీయని తీయను అన్నరాపు రాసులు ఏర్పడ్డాయి. అన్నపు రాసులు ఏర్పడ్డాయి. ఆ అన్నపు రాసులతో వచ్చిన వారి క్షుద్బాధను మణిమేఖల తీర్చింది. ఆమె అలా భిక్షుకి వేషంలో అన్నదానం చేయడం తెలుసుకుని మాధవి తల్లి చిత్రావతి అది తమ కులధర్మానికి విరుద్ధమని భావించి ఉదయకుమారుణ్ణి సమీపించి మణిమేఖల ఉన్న చోటు అతనికి తెలియజేసింది. ఈ చిత్రావతి మణిమేఖలకి అమ్మమ్మ.
అతను ఆమె ఉన్న స్థలానికి వెళ్ళాడు. మణిమేఖలను అక్కడ బాధించసాగాడు. అప్పుడు ఆమె తాను నేర్చిన మంత్రశక్తి చేత కాయచండిక వేషం దాల్చి బయటికి వచ్చి నిలిచింది. ఆ తరువాత చెరసాల ప్రవేశించి అక్కడున్న వారికి హితోపదేశం చేసి వారి ఆకలి బాధను తొలగించింది. ఆమె విషయాన్ని ఒక రాజసేవకుడు మహారాణి సహితుడై ఉన్న రాజుకి తెలియచేశాడు. ఆమెను తన వద్దకు తీసుకొని రమ్మని రాజు చెప్పాడు. అప్పుడు అన్ని సంగతులని తెలుసుకుని మణిమేఖల అభిమతానుసారం రాజు చెరసాలను ధ్వంసం చేసి అక్కడ ఒక ధర్మశాలను నెలకొల్పాడు. ఆమె ఆ ధర్మశాలలో ఎందరెందరికో అన్నదానం చేయసాగింది. అక్కడికి వచ్చాడు ఉదయకుమరుడు. తన ప్రేమను అభివ్యక్తం చేశాడు. ఆమె అతని మాటలు పెడచెవిని పెట్టి నీతి సూక్తులు తెలియజేసింది. ఆమె తన వశం కానందువల్ల అతను వెళ్ళిపోయాడు. ఆ రాత్రి ఒంటరిగా ఆమెను సమీపించాడు. అప్పుడు కాయచండికాకృతిలో ఉన్న మణిమేఖలను నిజమైన కాయచండిక అనుకుని ఆమె భర్త అక్కడికి వచ్చాడు. ఉదయకుమరన్ ఆమెతో ప్రణయోక్తులు ఆడడం అతను గ్రహించాడు. ఆమెను పిలుచుకు వెడదామని వచ్చిన ఆమె భర్త ఉదయకుమరన్ తన భార్య పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్నందుకు కోపోద్రిక్తుడై అతన్ని తన కరవాలంతో ఖండించాడు. కాయచండిక వేషంలో ఉన్న మణిమేఖలను చేత్తో పట్టుకోవాలనుకున్నాడు. అప్పుడు ఒక స్తంభంలో నుంచి దైవం ఆమె ఎవరో తెలియజెప్పి కాయచండిక ఎలా వింధ్యపర్వతంలోని ఒక దైవం కోపానికి గురయి భక్షింపబడి ఆమెలోనే లీనమైందో ఆ విషయాన్ని తెలియజేసింది. ఇది విన్న మణిమేఖల సత్యం గ్రహించి తన నిజస్వరూపాన్ని స్వీకరించింది. అంతేకాక ఉదయకుమరన్ విగతజీవుడైనందుకు దుఃఖించింది. అప్పుడు ఆ దైవం మళ్ళీ ఇలా చెప్పసాగింది. పూర్వజన్మలో లక్ష్మి అయిన నువ్వు, నీ భర్త అయిన రాహులుడు ఒక మునికి భోజనం పెట్టదలిచారు. వంటవాడు రావడం ఆలస్యం చేశాడు. కాలు జారి కింద పడ్డాడు. అన్నం చెదరి అటు ఇటు పడింది. అది చూసి రాహులుడు అతన్ని కోపంతో చంపేశాడు. ఆ పాపం వల్ల రాహులుడు ఆ జన్మలో దృష్టి విషమనే పాము కాటు వల్ల మరణించాడు. ఈ జన్మలోనూ హత్యకు పాల్పడ్డాడు. ఇక ఉదయకుమరన్ని స్మరించవద్దు అని ఆమె భవిష్యత్ కాలపు సంఘటనలను కూడా తెలియజేసింది. తెల్లవారింది. ఉదయకుమరన్ మరణించిన విషయం రాజుకు తెలిసింది. జరపవలసిన పారలౌకిక క్రియలను నిర్వర్తించి మణిమేఖలను చెరసాలలో బంధించాడు రాజు. దుఃఖస్వాంత అయిన మహారాణి మణిమేఖల్ని పలు బాధలు పెట్టింది. కానీ ఆమె నిశ్చింతగా ఉండడంతో రాణి భయపడి తనను మన్నించమని కోరింది. అప్పుడు మణిమేఖల రాణికి సద్విషయాలను బోధించింది. ఆ తర్వాత ఆమె అక్కడ నుండి బయలుదేరి మళ్ళీ మణిపల్లవం చేరుకుంది.
ఆ పుత్రుణ్ణి అక్కడికి రప్పించింది. అతనికి అతని పూర్వజన్మ వృత్తాంతాన్ని తెలిపి పంపింది. ఆ తర్వాత అక్కడ నుండి మణిమేఖల వంజీ నగరం చేరుకుంది. అక్కడ కన్నకీ దేవాలయాన్ని సందర్శించి ఆమెకు మొక్కింది. అప్పుడు కన్నకి దైవం తన పూర్వజన్మ వృత్తాంతాలన్నీ విశదీకరించి, నువ్విక వివిధ మత ప్రచారకుల అభిప్రాయాలను చక్కగా గ్రహించి చివరికి బౌద్ధమతం అవలంబించి సంచరించాలి అని బోధించింది. అనంతరం మణిమేఖల ఒక మునివేషం ధరించి ఆ నగరంలో పెక్కు మత ప్రచారకుల్ని అడిగి వివిధ మతధర్మాలను తెలుసుకుంది. ఇలా ఉండగా రాజు ఇంద్రోత్సవాన్ని విస్మరించడం వల్ల పుహార్ నగరాన్ని సముద్రం తనలో లీనం చేసుకుంది. అక్కడున్న మాధవి, సుతమతి, అరవణ పూజ్యపాదులు మొదలైన వారు కాంచీపురం చేరుకున్నారు. ఆ నగరంలో సంపద తగ్గుముఖం పట్టి క్షామం విలయతాండవం చేయసాగింది. జనులు బాధావహులైనారు. మణిమేఖల తన చేతిలోని అమృతసురభి సహాయంతో అందరి ఆకలి బాధను తీర్చింది. ఈ పుణ్యం వల్ల వానలు పడి ఆ దేశం సుభిక్షంగా కనిపించింది. ఆ తర్వాత ఆమె అరవణ పూజ్యపాదులకి నమస్కరించి ఆయన వల్ల ఉపదేశం పొందింది. ఆయన ఆమెకు చతుర్విధ బౌద్ధ మత ధర్మాలను ఉపదేశించి నీ మనస్సులోని చీకటి తొలగునుగాక అని ఆశీర్వదించి ఆమె మనస్సులో జ్ఞానదీపాన్ని వెలిగించాడు. ఆమె జ్ఞాన విశిష్టురాలై జన్మ దుఃఖం తొలగాలని అభిలషిస్తూ ఆ నగరంలోనే నివసించింది. ఇది కథ. కోవలుడు కన్నకి, దాన్ని అనుసరించి వచ్చిన మణిమేఖలై కథ అండి. ఈ రెండు కావ్య కథలు తమిళ సాహిత్యంలో చాలా ప్రముఖంగా వినిపిస్తాయి. ఇంకా నేను ఉంటానండి, తిరిగి తరువాయి భాగంలో కలుసుకుందాం. మళ్ళీ మరికొన్ని కథలతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు మీకు గనక తమిళ సాహిత్య కథలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, నన్ను మరింతగా ప్రోత్సహించండి. ఉంటానండి. ఇంకా కథలు కంచికి వెళ్ళలేదు, ఇంకా ఉన్నాయి. సెలవు.